ఈ గేమ్ ఏంటో మీకు పెద్దగా పరిచయం చేయనక్కర్లేదనుకుంటా. సినిమాల్లో బాగానే చూపిస్తారు. క్లబ్బుల్లోనూ పబ్బుల్లోనూ ఉండే ఈ గేము ఇండియాలో అయితే డబ్బున్న వాళ్ళు ఆడతారు. అదే ఆఫ్రికాలో అయితే ఇట్లాంటి చిన్న పిల్లలు కూడా ఆడతారు. నమ్మకం లేదా? దగ్గరకు వచ్చి చూపిస్తాను చూడండి. చిన్న బోర్డు సెటప్ చేసి దాన్ని గోళీలు పెట్టేసి పెద్ద స్టిక్ వేసుకొని ఒంటి మీద చొక్కా కూడా లేదు, బుడంకాయగాడు వీడు బ్రిలియర్డ్స్ గేమ్ ఆడుతున్నాడు. చూడండి అసలు ఎంత ప్రొఫెషనల్గా ఆడుతున్నారు వాళ్ళు. అసలు వీళ్ళు ఇంత కసిగా ఎంత ఇంట్రెస్ట్గా ఆడుతున్నారంటే వీళ్ళకి మోటివ్ అనేది ఇక్కడ ఉంది. ఎట్లాగంటే ప్రతి విలేజ్లో మెయిన్ మెయిన్ సెంటర్స్లో మనం గల్లీ క్రికెట్ ఆడినట్టు ఇక్కడ బ్రిలియర్డ్స్ గేము ఆడతారనమాట. ఇక్కడ కుర్రాళ్ళు వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి వీళ్ళు అంత బడ్జెట్ పెట్టి కొనుక్కోలేరు కాబట్టి వీళ్ళ స్టాండర్డ్స్లో వీళ్ళు రెడీ చేసుకొని బ్రిలియర్డ్స్ గేమ్ ఆడుతున్నారు. అదే మన దేశంలో అయితే ఇది డబ్బున్నోళ్ళు ఆడే గేమ్ అని మన కుర్రోళ్ళు కానీ మన పిల్లలు కానీ ఎవరు దాని దరిదాపులకు కూడా పోరు.